Nice.
How is you now?
Wow, awesome.
Kiss me. Teacher vision తోనే నేను ఫ్యాషన్ డిజైన్ చేశాను. మనలో ఉన్న అందాలు హైలైట్ చేయడమేగా ఫ్యాషన్.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఇన్నాళ్ళు అంటే ఆయనకి ఫారెస్ట్ లో డ్యూటీ. సీక్రెట్ గా మన ఫ్యాషన్ ప్రోగ్రామ్స్ వర్కౌట్ చేశాం. ఇప్పుడు సిటీకి ట్రాన్స్ఫర్ అయ్యారు.
So what?
ఇలాంటివన్నీ ఆయన ఒప్పుకోరు.
అమ్మ జమ్లా,
ఇన్నాళ్ళు మన టార్గెట్స్ అనుకున్న అనుకున్నట్లు పూర్తి చేశాం. అసలు టాస్క్ ముందుంది.
మళ్ళీ ఏదో ప్లాన్ చేసినట్టున్నా.
ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే చాలా హోంవర్క్ చేయాలి.
అమ్మో, మెయిన్ నెట్వర్క్ అంతా నా ఇంట్లో నుంచే జరుగుతుందా?
ఇంతవరకు ఏది ఫెయిల్ కాలేదు. ఇది కోకూడదు. స్కెచ్ నువ్వే. లిసీ దానికి ఫాలో చేస్తుంది. నేను షో చేస్తాను. చూసే వాళ్ళకి మదిపోవాలి.
ఆల్రెడీ నా మతి పోయిందే.
ఇది సక్సెస్ అయితే నెక్స్ట్ మన జర్నీ ప్యారిస్.
అమ్మో, మీరు లోకల్ అనుకున్నా ఇంటర్నేషనల్ కల్ప్రిట్సా? మీ ముగ్గురిని వదిలిపెట్టను. ఏం జరుగుతుంది ఇక్కడ?
తెలిసిపోయిందా?
అంతా తెలిసిపోయిందే. నేను నా వైఫ్ బంగారం అనుకున్నా. నీలో రౌడీ రాణి, కేడీ లేడీ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేకపోయానే. సిగరెట్టేనా? మందు కూడా అలవాటు ఉందా? తీసుకో చూసుకో కూడా ఉందా?
జస్ట్ అప్పుడప్పుడు.
ఎందుకు చేస్తున్నారు?
సిచ్యువేషన్ డిమాండ్ చేసింది.
ఇప్పటి వరకు ఎన్ని చేశారే?
చాలానే చేసాం.
అన్నీ సక్సెస్ అయినట్టున్నాయి.
ఒక్కటి కూడా ఫెయిల్ కాలేదు. మేము ఎక్కడ షో చేసిన ఫైవ్ స్టార్ రేటింగ్.
తెలుగు రాష్ట్రాలు అయిపోయాయి. ఫారెన్ మీద పడిందా మీ కన్ను?
అంటే అక్కడే కాదండి, వరల్డ్ లో హైయెస్ట్ రిచ్ పీపుల్ ఉంది.
ఆ ప్రోత్సాహంతోనే ఇంత ఉత్సాహంగా ఉన్నారన్నమాట. ఒసే ముంజిల్లారా, నీతి నిజాయితీలకు నిలయమైన నా ఇంటిని నేరాలకు కేరా ఫోటోస్ కట్టేస్తారా? మిమ్మల్ని ఒక క్షణం కూడా బతికినవరు.
సార్, ఏం చేస్తున్నారు సార్?
నన్ను ఆపొద్దు రాజా. దొంగల్నే పట్టుకునే పోలీసింట్లోనే దొంగలు పడ్డారని తెలిస్తే నా పరువే కావాలి బంగారం.
అయ్యో,
షోర్, మేము జంగలం ఏమిటండి?
దొంగలే కాదు, మీరు రేపిస్టులు కూడా. చూడండి నా రాజా ఫేస్ చూడండి.
ఈ అమాయకుడిని రేప్ చేయాలని మీకెలా అనిపించిందే?
రేఫా అంత సీన్ లేదు, అసలే నాకు మ్యాటర్ వీక్.
ప్లీజ్ మమ్మల్ని ఏం చేయకండి.
మిమ్మల్ని ఏమీ చెయ్యను, జస్ట్ షూట్ చేస్తానంతే.
సార్ అయ్యో మేడం కాదు సార్, ఇప్పుడే నిరూపిస్తా, మీరు ఆగండి. మేడం, ఈ నెల పద్దెనిమిది తారీఖున నా మీద మానభంగం జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారో చెప్పండి మేడం, చెప్పండి.
నా పుట్టింట్లో ఉన్నాను. ఆ రోజు నైట్ కాల్ చేసి నాతో ప్రేమ చేసి I miss you అన్నారు.
నిజమే కదా, పొరపాటు పడ్డాను కదా, సారీ బంగారం.
సార్ ఇప్పటికైనా అర్థమైందా సార్? మిషన్లు ఎవరో ముద్దును మార్చి మేడం ముద్దు ఇచ్చారు సార్.
అమ్ము నాకు ఎవరు పెట్టారు Cauliflower?
మనం తప్ప బయట వాళ్ళు ఎవరూ రాలేదు. సడన్ గా నువ్వెక్కడికైనా వెళ్ళావా?
నేనెక్కడికి వెళ్ళాను? ఇద్దరం కలిసి కదా టీ తాగడానికి బయటికి వెళ్ళాము. సీసీటీవీ ఫుటేజ్ చూద్దాం.
బ్రదర్, సుబా సుబా సే సిస్టమ్ మీద వర్క్ చేస్తున్నాం. బాగా అలసిపోయాం. టీ తాగి తోడా రిలాక్స్ అవు. మే దేఖ్లో.
అమ్మా రే రణవీర్గా, నువ్వా?
కొందరు పైసల్కి పడతారు, కానీ నేను మాత్రం మీ అందానికి పడ్డాను. <laughs> సీఎం ఇదంతా చేస్తుంది టెంపర్ మూర్తిగాడి పెళ్ళామని ప్రూఫ్స్తో సహా ఇచ్చి వస్తా. దాంతో మైండు పోయి టెంపర్ మూర్తిగాడు మెంటల్ హాస్పిటల్కి, నేను మీతో బ్యాంకాక్కి.
ఈ విషయం నేను మా బావకి ఫోన్ చేసి చెప్తాను. నువ్వు ఆ ఒరిజినల్ వాయిస్ ఎవరిదో చూడు.
నువ్వు వెళ్ళు. ఎస్ ఎస్ రే రఘువీర్, అయిపోయావురా. రే దొరికిపోయావురా, నిన్ను జైల్లో పెట్టించడం ఖాయం.
నిన్ను కూడా పైకి పంపడం ఖాయం.
आकाशवाणी, मैं आलिया। रणबीर से मुझे ब्रेकअप हो गया। मैं तुम्हारे लिए आ रही हूँ।
పాస్పోర్ట్స్ రెడీ. కిస్మత్ పబ్లో హ్యాండ్ ఓవర్ చేస్తాను. రేపు ఈవినింగే ఫ్లైట్.
నీలు చెప్పు.
ఆ స్పెషల్ ఆఫీసర్ రఘువీర్ సింగ్ ఆకాశవాణిని చంపేశాడు బావా. వాడే రమ్ బ్యాచ్ తో కలిసి క్రైమ్స్ అన్ని చేస్తున్నాడు.
ఏయ్!
ఏయ్,
వసాయ్!
Come on, let's go.
అయ్యో,
Come fast. ఇప్పటిదాకా ఇండియాలో ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ మన enjoyment Bangkok.
This is my passport.
ఈ పాస్పోర్ట్ నాది కాదు, రఘువీర్ది.
నీ పాస్పోర్ట్ ఏది?
తెలీదు, ఏమై ఉంటుంది.
రాత్రి టెన్షన్లో ఆ పాపకి డాష్ ఇచ్చాం కదా, అక్కడే పడిపోయి ఉంటుంది.
ఈ విషయం పోలీసులకు చెప్పాలి.
ఇక్కడే ఇక్కడే పాపను గుద్దుకున్నాం. పాస్పోర్ట్ ఇక్కడే పడి ఉండొచ్చు, వెతకండి.
అమ్మో Cauliflower చూస్తే గుర్తుపట్టేస్తాడేమో.
మనల్ని గెటప్ లో ఎవరు గుర్తుపట్టరు.
వెతకండి.
పాస్పోర్ట్ ఎక్కడ మిస్ అయి ఉంటుంది?
ఫ్లైట్ మిస్ అయిపోతామే.
రాత్రి నన్ను అపవిత్రం చేసిన ఆ ముగ్గురిని చూశాను. వాళ్ళను చూసిన కళ్ళతో పవిత్రంగా కనిపిస్తున్న మిమ్మల్ని చూస్తుంటే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ఆడవాళ్ళంటే మీలా ఉండాలి.